న్యూస్‌కు స్వాగతం. నేను మీ గంగారాం అలియాస్ ఆంజనేయులు. మనము కొమరంభీం జిల్లాలోని సిర్పూర్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాం. ఇది సిర్పూర్ కాన్స్టిట్యున్సీ అంటే సిర్పూర్ యొక్క నియోజకవర్గం నుండి సిర్పూర్ కాగజ్‌నగర్‌కి వెళ్ళవలసిన ప్రధానమైన రహదారి. ఈ రహదారి గత కొన్ని సంవత్సరాలుగా ఇది ఒక రైల్వే బ్రిడ్జ్ నుంచి ఇట్లా కొంచెం ముందు నుంచి రైల్వే బ్రిడ్జ్ నుంచి ఉండవలసిన రోడ్డు ఇది. ఇక్కడ ఒక గేట్ ఉంటూ ఉండేది. ఆ మధ్యలో ఒక ట్రైనుకును బైకు ఆ యొక్క గేట్ కింద నుంచి ఒక అబ్బాయి తీసుకెళ్లేటప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఇక్కడ యొక్క నాయకులందరూ స్పందించి ఈ యొక్క బ్రిడ్జ్ వేస్తే బాగుంటుందని చెప్పి వారు అప్పుడు బ్రిడ్జ్ శాంక్షన్ చేశారు. ఈ బ్రిడ్జి కంప్లీట్ అయిపోయి 2 సంవత్సరాలు కావస్తుంది. 2 సంవత్సరాలు అయినప్పటికీ ఇక్కడ ఈ రోడ్డు పరిస్థితి అంత దారుణంగా ఉందని మనము చూస్తున్నాం. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా దీన్ని సరిగా పట్టించుకోక దీన్ని ఈ విధంగానే వదిలేశారు. బ్రిడ్జ్ కంప్లీట్ అయింది, కానీ ఈ బ్రిడ్జ్‌కు ఇరువైపులుగా కొంత కంకర, సిమెంటు, కంకర మట్టి వేసేసి అది వదిలేశారు. ఇది కొంచెం వర్షాకాలం రాగానే అదంతా కొట్టుకుపోయి వెహికల్స్ కూడా సరిగా రాని పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాదు, ఈ రోడ్డు గుండా వచ్చేటువంటి వెహికల్స్ ఏవైతున్నాయో వాటి టైర్లు ఖరాబ్ అవుతున్నాయి. అంతేకాదు, వాటి బేరింగ్లు పోతున్నాయి. జేబు నుండి డబ్బులు ఖర్చు చేస్తున్నామని చెప్పేసి ఇక్కడ ఈ దారి గుండా వెళ్ళేటువంటి ప్రయాణికులందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మన మధ్యలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు గారు మన మధ్యలో ఉన్నారు. వారి మాటల్లో మనము కొన్ని విషయాలు తెలుసుకుందాం. మన మధ్యలో బీఆర్ఎస్ నాయకులు నాగేంద్ర గారు మాట్లాడారు. అలాగే ప్రయాణికులు కూడా కొంతమంది మాట్లాడారు. ఇవన్నీ కూడా మనం చూసాం. నాగేంద్ర గారు మాట్లాడినటువంటి విషయాలు మనం చూసినట్లయితే ఈ రోడ్డు గుండా ఏదైతే ఆసిఫాబాద్ డిస్టిక్‌లో, ఇది ఈ డిస్టిక్ వచ్చి మహారాష్ట్రకును తెలంగాణకు సరిహద్దు కావడం వలన ఈ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి వాంకిడిలో ఒక టోల్ ప్లాజా ఉంది. అలాగే వాంకిడి దాటిన తర్వాత వాంకిడి గ్రామం వద్ద కూడా మనకు ఒకటి ఆర్టీఓ కార్యాలయం ఉంది. అక్కడ ఆర్టీఓ కార్యాలయానికి ట్యాక్స్ పేడ్ చేసేసి వెహికల్స్ వెళ్ళవలసిన చట్టం ఉంది. దాన్ని ఆ చట్టం నుండి అతిక్రమిస్తూ, ఆ చట్టాన్ని అతిక్రమిస్తూ, అలాగే ఏవైతే హెవీ వెహికల్స్ ఉన్నాయో చూడండి, మహారాష్ట్ర వెహికల్స్ ఇట్లా వస్తున్నాయి చూడండి. ఇది కూడా మహారాష్ట్రకు ప్రధానమైన రహదారే. చూడండి, ఇట్లా మహారాష్ట్రకు రహదారి. అయితే ఈ మహారాష్ట్రకు సంబంధించిన రహదారి ఎప్పుడైతే మనకు ఉన్నదండి, ఈ తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి మహారాష్ట్రకు వెళ్ళేటువంటి క్రమంలో హెవీ వెహికల్స్ అంటే చూడండి, బస్సులు కానివ్వండి, ప్రైవేట్ బస్సులు కానివ్వండి, ప్రైవేట్ వాహనాలు, లారీలు కానివ్వండి, ఇవి కూడా ఈ వాంకిడి ఒక హైవే నుంచి వెళ్ళినట్లయితే అవన్నీ కూడా ట్యాక్స్ పే చేసి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ అట్లా వెళ్ళకుండా కాగజ్ నగర్ ఎక్స్ రోడ్ నుంచి ఇలా కాగజ్ నగర్ టౌన్ నుంచి ఇలా సిర్పూర్ నుంచి వెళ్ళినట్లయితే ఈ ట్యాక్సీని ఎగ్గొట్టడానికే ఈ భారీ వాహనాలు వెళ్తున్నట్లుగా మేము చూస్తున్నాం. Over to T9 News.
ఈ రోడ్డు పరిస్థితి ఏంటిది, అసలు దీని మీద మీ స్పందన ఏంటిదో మేము మాటలు చెప్పాల్సిందిగా మేము అడుగుతున్నాం.
గత 2 సంవత్సరాల కాలంలో ఇది అన్అఫీషియల్గా ఓపెన్ అవ్వడం జరిగింది. ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో గత పాలకులు, ఇప్పుడున్న పాలకులు కూడా దీన్ని పట్టించుకోకుండా దీన్ని అన్అఫీషియల్గా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇప్పటికీ చూస్తూ ఉన్నాం రోడ్లను బట్టి దుమ్ము చాలా ఇబ్బందికరమైన ఫ్లైఓవర్ ఇది. రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి చూడండి ఆ పక్క ఎంత దుమ్ము వస్తుందో రోడ్లను బట్టి. దుమ్ము, రోడ్లు, వెహికల్స్ పాడవుతుందని ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వచ్చిపోయే క్రమంలో ఇది పూర్తిగా నిర్మాణం కంప్లీట్ కాకన్నా ముందే రాకపోకలు ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు వచ్చిపోయే క్రమంలో చాలా దూరం నుంచి వచ్చేవాళ్ళు సిర్పూర్ కాగజ్నగర్కు మధ్యలో ఈ బ్రిడ్జి అందరికీ ఇదే ఆధారం ఉంటుంది. ఇటు నుంచి వందలాది వెహికల్స్ పోతూ ఉంటాయి. ఇటు నుంచి వెళ్ళి అన్అఫీషియల్ వెహికల్స్ మహారాష్ట్రకు వెళ్ళే వెహికల్స్ వెళ్తున్నాయి. ఇటు నైట్ పూట సెట్విన్ బస్సులు వెళ్తున్నాయి, హెవీ లోడ్స్ వెహికల్స్ వెళ్తున్నాయి. ఇప్పుడే నిర్మించిన ఈ 2 సంవత్సరాల కింద నిర్మించిన బ్రిడ్జ్ కూడా ఇప్పటికే అది శిథిలావస్థకు చేరుకునే పరిస్థితిలో ఉన్నది. వచ్చిపోయే వాహనాల వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతుంది. హెవీ వెహికల్స్ లోడ్స్ పర్మిషన్ లేకున్నా కూడా ఈ రోడ్ల వెంబడి వెహికల్స్ పోతున్నాయి. దయచేసి ఇప్పుడున్న పాలకులు ఈ బ్రిడ్జిని పూర్తిగా నిర్మాణం పూర్తిగా చేసి ప్రజలకు మంచి సౌకర్యార్థం కల్పించాల్సిన కోరుతున్నాము. అదేవిధంగా ఈ రోడ్ వెంబడి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్కి వెళ్ళే వెహికల్స్ అఫీషియల్గా పర్మిషన్ లేనప్పటికీ కూడా రాత్రిపూట వేలాది సంఖ్యలో బస్సులు, లారీలు వెళ్తున్నాయి, ఓవర్లోడ్ బండ్లు వెళ్తున్నాయి. ఆర్టీఓ గారు దీన్ని పట్టించుకోవడం లేదు, దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. దయచేసి ఇప్పుడున్నటువంటి పాలకులు ఈ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు సౌకర్యం కల్పించాల్సిందిగా కోరుచున్నాము.
చిన్న బండ్లు వెళ్తున్నట్టే ముందు హెవీ వెహికల్స్ వెళ్తే ఆ దుమ్మంతా కళ్ళలో పడుతుంది. ఇబ్బంది అవుతుంది కొంచెం వెళ్ళడానికి కూడా. వెహికల్స్ కూడా కొంచెం ఖరాబ్ అవుతున్నాయి. ఏమన్నంటే మనం చెప్పినప్పుడు ఇట్లాంటి వాళ్ళు న్యూస్ వాళ్ళు చెప్పినప్పుడు ఏమొస్తున్నారంటే ఒకసారి దుమ్ము లేస్తుందని చెప్పి వాటర్ కొట్టించమని చెప్పారు. వాటర్ కొట్టితే ప్రాబ్లమ్ సాల్వ్ కాదు కదా సార్. దానికి శాశ్వతంగా దాన్ని ఏదన్నా దుమ్ము రాకుండా అలా రవాణా సరిగ్గా వెళ్ళడానికి ప్రయాణికులకు సరిగ్గా అంటే ఇది కొంచెం సురక్షితంగా వెళ్ళడానికి చేయాలి. కానీ అప్పుడు తాత్కాలికంగా వాటర్ కొట్టి చేయడము, ఏదో ఇలా మీడియా వాళ్ళు వచ్చినప్పుడు రెస్పాండ్ అయ్యి ఏదో దాన్ని తాత్కాలికంగా చేస్తున్నారు. కానీ దాన్ని మొత్తానికి సురక్షితంగా వెళ్ళడానికి మాత్రం చేయలేకపోతున్నారు.
రోడ్డు మంచిగా లేదు, మంచిగా చేయండి దయచేసి అని అంటాను సార్.
నా వెహికల్ ఈ గడ్డ మీద నా త్రీ వీలర్ చిన్న వ్యాపారం చేస్తా, చిరు వ్యాపారం. ఇలా వెళ్ళంగా నైట్ పూట ఈ కంకర వల్ల బండలు గుద్దుకొని నా రబ్బర్ పగిలిపోయింది. నైట్ పూట వెహికల్ కూడా ఆగిపోయింది. వేరే వాళ్ళని పిలిపించి తీసుకెళ్ళడం జరిగింది.
మేము చిరు వ్యాపారులు, ఇలా రోడ్డు ఉండడం వల్ల టైర్లకి ప్రజలకు బాగా ఇబ్బంది అవుతుంది. దయచేసి అధికారులు ఖచ్చితంగా ఈ రోడ్డును పట్టించుకొని ఖచ్చితంగా ఈ రోడ్డు కావాలని ఆశిస్తున్నాం. ఎందుకంటే మేము పొద్దుగాల నైట్ పూట చాలా ఇబ్బంది, అంటే చాలా భయంకరం, ఇది బాగా భయంకరం అడవి ఇది. మళ్ళీ ఈ ప్రాంతంలో ఏ బండి రిపేర్ అయినా ఎవరు కూడా హెల్ప్ చేయరు ఈ ప్రాంతంలో. మొన్న అయితే నాకు స్వయంగా చాలా బాధపడ్డాను నైట్ పూట బండి ఖరాబ్ అయితే. దయచేసి అధికారులు దీన్ని మీరు ఖచ్చితంగా పట్టుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఎవరైనా దయచేసి ఈ అడవి ప్రాంతంలో అయితే ఎక్కడ షాపులు కానీ ఏం కూడా లేవు, కానీ ఇది ఖచ్చితంగా రోడ్డు వేయాలి. వేస్తేనే ఇక్కడ వెహికల్ అనేది మంచిగా వెళ్తాయి. ఎందుకంటే ఈ రబ్బర్ వల్ల టైర్లు పగలడాలు, బండి రిపేర్ అయితే ఎటు పోయినా 10 కిలోమీటర్ దూరం దాకా ఒక మెకానిక్ షాప్ కూడా లేదు. దయచేసి ప్రతి ఒక్కరు దీన్ని స్పందించి అధికారుల దాకా వెళ్ళి ఈ రోడ్డు కావాలని ఆశిస్తున్నాను.
మేము కష్టపడుతున్నాం. మేము రోజు దినమంతా బండి వచ్చి మేము అన్నం తింటున్నాము. కానీ మాకు ఇది ఉంది, అది ఉంది చెప్పిపోతున్నారు.
అదనకే.
పని వేరే ఉండే.